Nawab Cafe movie team tirupatiలో ఓ private హోటల్లో ఘనంగా ప్రెస్ మీట్ నిర్వహించింది. ఈ కార్యక్రమానికి చిత్ర బృందం సభ్యులు, నటీనటులు, సాంకేతిక నిపుణులు హాజరై సినిమా విశేషాలను మీడియాతో పంచుకున్నారు. ఈ కార్యక్రమానికి చిత్ర బృందం సభ్యులు, నటీనటులు, సాంకేతిక నిపుణులు హాజరై సినిమా విశేషాలను మీడియాతో పంచుకున్నారు. సినిమా కథాంశం, నిర్మాణ విలువలు, ప్రేక్షకులను ఆకట్టుకునే అంశాల గురించి దర్శకుడు వివరించారు. ఈ చిత్రం వినోదంతో పాటు భావోద్వేగాలకు ప్రాధాన్యత ఇస్తూ తెరకెక్కించామని తెలిపారు. సంగీతం, సినిమాటోగ్రఫీ, నటీనటుల ప్రదర్శన చిత్రానికి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయని పేర్కొన్నారు. ఈ సందర్భంగా హీరో మాట్లాడుతూ ప్రేక్షకులకు కొత్త అనుభూతిని అందించే కథతో వస్తున్నామని, అందరి ఆశీర్వాదం, మద్దతు కావాలని అన్నారు. అనంతరం నిర్మాతలు మాట్లాడుతూ చిత్ర నిర్మాణంలో ఎక్కడా రాజీ పడలేదని స్పష్టం చేశారు.
ఇనిషియల్గా చాయ్ వాలా అని ఎప్పుడైతే టైటిల్ అని అనుకున్నామో చాలా ఎక్సైట్ అయ్యాము. అండ్ మా కథకి చాలా యాప్ట్ టైటిల్ అని అనిపించింది. బట్ కొన్ని అనుకోని కారణాల వల్ల కొంత అబ్జెక్షన్ మాకు ఎప్పటి ఎప్పుడైతే టైటిల్ మీద వచ్చిందో, ఆల్టర్నేటివ్ టైటిల్ ఏంటి అని చూస్తున్నప్పుడు నవాబ్ కెఫే అనేది చాలా చాలా బ్యూటిఫుల్ టైటిల్ అని అనిపించిందండి. అంటే పర్టికులర్గా సినిమా మొత్తం ఒక ఫాదర్ అండ్ సన్ మధ్యలో జరుగుతూ ఉంటుంది. రాజీవ్ కనకాల గారు ఫాదర్ క్యారెక్టర్ ప్లే చేశారు. చాలా ఒక ఎమోషనల్ బాండ్. అండ్ మనం చూస్తుంటామండి చాలా చోట్ల, మనం ఒక చిన్న ఇరానీ కేఫ్ లాంటి ఒక సెటప్లో ఒక నవాబ్ కేఫ్ అనే ఒక చిన్న ఇరానీ కేఫ్ లాంటి దానికోసం జరుగుతున్న ఒక స్ట్రగుల్ అండి ఫాదర్ అండ్ సన్ మధ్యలో. అలా అని చెప్పి ఎమోషనల్ అంటున్నాం కదా అని చెప్పి ఎలాగో అలా మిమ్మల్ని ఏడిపించాలనో హెవీగా you know మీకు మిమ్మల్ని అప్సెట్ చేసి పంపించే సినిమా అవ్వదండి. డెఫినెట్గా ప్రతి ఒక్క సీన్లో మీకు ఒక స్మైల్ అయితే మీ ఫేస్ మీద ఉంటుంది.
సార్ చాలా అంటే ఫుల్ ఆబ్స్టికల్స్ సార్, అటు ఇటు అటు ఇటు మేము పేరు మారుస్తాం, సెన్సార్ ప్రాబ్లం రావటం, అప్పుడు రే- ముందే రిలీజ్కి ప్లాన్ చేసుకున్నాం, రిలీజ్ డేట్ పుష్ అయింది. కానీ అన్నిటికీ ఒక డెస్టినీ అనేది ఉంది కదా, ఏదో ఒక టైము. బట్ మా నాకు ఏంటో ఇంకోటి పెద్ద ఒక హ్యాపీనెస్ అంటే మేము tirupati వచ్చి మాకు ఈ డెస్టినీ ఇది పూర్తి అయింది. <laughs> ఇది ఒక కంప్లీట్ సర్కిల్ లాగా మాకు అయింది. ఇంతవరకు మాకు వెళ్ళిన ఆబ్స్టికల్స్, ఇంతవరకు మేము చూసిన ఆ, ఆ, ఏ సిచ్యువేషన్స్ అయినా దాన్ని అలా తిరిగి ఇక్కడ tirupatiకి వచ్చి అలా మాకు మొత్తం ఒక కంప్లీట్ ఫీలింగ్ వచ్చింది. సో ఇవాళ నిన్న మేము నడిచాం కింద నుంచి, అండ్ then ఇవాళ పొద్దున్న మేము స్వా స్వామిని చూసి వచ్చేసరికి ఒక కంప్లీట్ ఫీల్ అనమాట. సో I guess ఇదంతా జరిగిన దానికి ఒక మంచి ఒక రిజల్ట్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
And also we have very romantic song, Sakire song. Okay, that is very good. Uh, so uh, we released, I think, one and a half month back. That's also very good అండి. So and also uh, my education pretty much in tirupati అండి. I'm very happy ఇక్కడ tirupati వచ్చి uh, స్వామివారిని దర్శనం చేసుకొని uh, మీతో ఇట్లా కలిసి క్లోజ్గా, అందులో నా ప్రొడక్షన్ నెంబర్ వన్ గురించి మీతో మాట్లాడుతున్నందుకు చాలా I'm very happy అండి. సో హ్యాపీగా ఉన్నానండి. సో మూవీలో ఎలా ఉంటుందంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు it's like okay comedy, love and emotion అండి. Is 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 like a is mixed of the Uh, what the t- taste of the current audience. Uh, movie is uh, very good అండి. So that's it so far. Okay, thank you for everything. Okay, so to give this opportunity to talk to talk with you guys.